ఈశ్వరులో కలవాలి అంటే ఈ కర్మ సిద్ధాంతం ప్రకారము మనం మంచి మంచి పనులు చేసి ఆ మంచి కర్మని ఏదైతే మనకి సంచిత కర్మ ఉందో ఆ సంచిత కర్మని మనం ఎంత ఎక్కువగా మనం మన అకౌంట్లో చేర్చుకుంటే అప్పుడు మనం ఇది చక్రం అన్నాం కదా. ఇప్పుడు మీరు భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది కదా. So there is also an escape velocity to go out of the this 9.6 kilometers per second.
Exactly. అవును.
అది మామూలుగా మనకి <laughs> రాదు. ఇప్పుడు అట్లాగే ఈ జనన మరణ చక్రాల నుంచి ఆ చక్రం నుంచి మనం బయటికి పోవాలంటే మనకి స్పీడ్ చాలా ఎక్కువ తెచ్చుకోవాలి, మనం వేగం. ఆ వేగం తెచ్చుకోవాలంటే మనం మంచి కర్మలు చేస్తే మనం ఎక్కువ వేగం వచ్చి ఈ చక్రం నుంచి మనం బయటికి వెళ్ళిపోయి మనం పరమాత్మలో ఈశ్వరులో కలిసిపోతాం. అదే మోక్షం, లిబరేషన్. సో అంటే మన మోక్షం కూడా మన చేతిలోనే ఉంది, మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది, మనం వచ్చే జన్మలో ఏ విధంగా పుడతామనేది మన చేతిలో ఉంది. ఇందులో భగవంతుడు చేయాల్సింది ఏమీ లేదు, అన్నీ మన ఇదే హైందవ సిద్ధాంతం. సో ఈ నాలుగు లక్షణాలు ఉన్నవాడు, ఈ నాలుగు విషయాల మీద నమ్మకం ఉన్నవాడు హిందువు. దాదాపుగా అందరూ హిందువులేనమ్మా, కానీ చాలామంది తెలీదు. ఇవన్నీ మనం చేస్తూనే ఉంటాం.